హలో అండి, welcome to Neelaveni handlooms. Neelaveni handlooms Mangalagiri అండి. సో ఈ సంక్రాంతికి మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చేసాను. చాలా అంటే చాలా బాగుంది. సో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. 50 బార్డర్స్లో మనం షిబోరి డైయింగ్ అయితే చేపించామండి. చాలా అంటే చాలా బాగుంది. అసలు ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. మంచి కలెక్షన్ అని చెప్పుకోవచ్చు. అండ్ 50 బార్డర్ కలెక్షన్ అనమాట. సో ఇంచుమించుగా అన్ని కలర్స్ ఒకేలాగా ఉంటాయి. సో కింద బార్డర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. సో అవి చూసి మీరు బుక్ చేసుకోండి. అండ్ బార్డర్ కలరే మీకు బ్లౌజు పళ్ళు అనేది వచ్చేస్తుంది అనమాట. సో చాలా బాగుంటుందండి. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు. అండ్ సంక్రాంతికి నీలవేణి హ్యాండ్లూమ్స్లో మంచి శారీ కొని మీరు పర్చేస్ చేయండి. చాలా చాలా బాగుంటుందండి వేర్ చేస్తే. సో ఇక్కడ కలెక్షన్ అనేది చూపించేస్తానండి. అందరూ కూడా చూడండి, స్కిప్ చేయకండి. ముందు వీడియోని స్కిప్ చేశారంటే నేను చెప్పేది మీకు అర్థం అవుతుంది, తర్వాత తేడాలు వచ్చేస్తాయి అన్నమాట. మీరు అంటే వీడియోని వివరంగా చూడట్లేదని నాకు చాలామంది అర్థమైంది, చాలామంది మెసేజ్ చేస్తుంటే. సో స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి వీడియోని. చూసిన తర్వాత మీరు బుక్ చేసుకోండి. సో కలెక్షన్ అయితే చూసేద్దామండి. సరే, శారీ ఓపెన్ చేస్తే ఎంత బాగుందో చూడండి. అసలు హైలైట్ కలర్ అనమాట. సో కలర్స్ అన్నీ కూడా ఒకేలాగా ఉంటాయి. కింద బోర్డర్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటుందన్నమాట. సో ఇది వచ్చేసరికి పళ్ళు అండి. పళ్ళుకి ఇలా జరీ లైన్స్ అయితే వేసాము. సో దాంట్లో మనం ఏంటంటే పెద్ద బాందిని అయితే వేయించాము అనమాట. సో చాలా బాగుంది చూడండి, ఎంత హైలైట్గా ఉందన్నమాట. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. సో గ్రీన్ బ్లౌజు పళ్ళు వచ్చేస్తుంది అనమాట. అసలు ఎంత బాగుందో చూడండి ఓపెన్ చేస్తే. సో ఇవి ఏంటంటే మనం కంటికి కొంచెం చూడటానికి బాగోవు, కానీ వేర్ చేసినాక చాలా లుక్గా ఉంటాయి. సో వీడియోలో చూసిన తర్వాత వీడియోలోకి బయటికి కొంచెం తేడా అయితే ఉంటుందండి. అంటే వీడియోలోకి కొంచెం లైటింగు కొన్ని ఫోన్స్ అలా తీసుకుంటూ ఉంటాయి కదా. మీరు ఏంటంటే కొంచెం డల్గానే యూజ్ చేసుకోండి, ఎందుకంటే మీ దగ్గరికి వచ్చిన తర్వాత మీరు ఫీల్ అవ్వకూడదు కదా. సో పర్చేస్ చేస్తే కనుక తప్పకుండా వీడియో కాల్లో మీకు సారీ అనేది చూపిస్తాను. సో కలెక్షన్ అయితే చూసేద్దాము. సో శారీ చూడండి ఎంత బాగుందో. మనకి దీంట్లో అండ్ గ్రీను, అలాగే మెహందీ గ్రీను, అలాగే రెడ్, ఎల్లో, బ్లూ అన్ని కాంబినేషన్స్తో ఈ విధంగా ఉందన్నమాట. సో చాలా చాలా బాగుందండి, ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. వీటిలో ఏంటంటే సేమ్ ఇలాగే ఉంటాయి, ఇలానే ఉంటుంది, ఈ బోర్డరే ఉంటుంది, కానీ సో పవర్ లూమ్స్ కూడా సేమ్ ఇలాగే ఉంటాయి. సో ఏంటంటే దానికి దీనికి మీకు వేరియేషన్ అయితే తెలియదు కదా. సో మీరు ఎక్కడ తీసుకున్నా కూడా మన దగ్గరే కాదండి, మీరు ఎక్కడ తీసుకున్నా ప్యూర్ హ్యాండ్లూమ్నే సపోర్ట్ చేయండి అని చెప్తున్నాను నేనైతే. సో ఓకేనా, దానికి దీనికి ఫ్యాబ్రిక్ అనేది చాలా తేడా ఉంటుంది. అండ్ తక్కువ రేటుకి వచ్చేస్తాయి అవి పవర్ లూమ్స్. సో అవి ఇవి ఒకేలా ఉంటాయి కాబట్టి మీకు తెలియదు కదా. మీరు ఏంటండి వీళ్ళ దగ్గర తక్కువగా ఉన్నాయి, మీ దగ్గర ఎంత రేటు ఉన్నాయని చెప్తే నేనేం సమాధానం చెప్పలేను. సో పవర్ లూమ్కి హ్యాండ్లూమ్కి చాలా తేడా ఉంటుందనే చెప్తాను అండి. సో మన దగ్గర మాత్రం మ్యాక్సిమం అన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్నే సేల్ చేస్తాము.
సో చూడండి, ఇంకొకటి రెడ్ బోర్డర్ వచ్చేస్తుందండి. ఇది వచ్చేసరికి రెడ్ బోర్డర్ వస్తుంది అండ్ రెడ్ బ్లౌజ్ పళ్ళు అయితే వచ్చేస్తుంది అనమాట. సో ఫ్యాబ్రిక్ కూడా ఏంటంటే మనం వైట్ సారీస్ ఇస్తాము, వాళ్ళు ఏంటంటే డైయింగ్ చేసేసి ఉడకపెట్టేసరికి ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా జార్జెట్ ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుందో అలా అయిపోయిందండి ఫ్యాబ్రిక్ అనేది. అసలు చాలా అంటే చాలా బాగుంది, అసలు అంత బాగుంది అనుకున్నారు. అసలు ఫ్యాబ్రిక్ కూడా చాలా మీకు చాలా బాగా నచ్చుతుందండి అండ్ ఈ కలెక్షన్ అనేది. సో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. సో దీనికి పళ్ళు సేమ్ పళ్ళు అంటే సేమ్ ఒకేలాగా ఉంటాయి, కింద బోర్డర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి పళ్ళు. సో శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. సో రెడ్ బ్లౌజ్ వచ్చేస్తుంది అనమాట. సో ఎవ్వరు మిస్ అవ్వద్దండి, చాలా బాగుందన్నమాట కలెక్షన్ అనేది. వీటిలో మేము ఏంటంటే కొన్ని పీసెసే మనము డైయింగ్ చేయించామన్నమాట. ఎందుకంటే మన ఛానల్లో ఇదే ఫస్ట్ కదా అని పెట్టడం అనేది వీడియోస్. సో ఇంకెవరైనా ఎక్కువ మంది అడిగారనుకోండి, మళ్ళీ మనము వైట్ శారీస్ ఇచ్చి డైయింగ్ చేయించేస్తాము అండ్ కలెక్షన్ అనేది రెడీ చేయించేస్తాము. సో అండ్ ట్రై చేస్తాను, కొన్ని శాంపుల్కి కొన్ని పీసెస్ అయితే డైయింగ్ చేయించానండి. సో దీన్ని బట్టి చూద్దాం ఎలా రీచ్ అవుతాయి ఏంటనేది. సో కలర్ అయితే చాలా బాగుంది ఇది కూడా. దీంట్లో మనకి గ్రీన్, రెడ్, ఎల్లో కాంబినేషన్స్తో ఇచ్చారనమాట. సో చాలా బాగుంది. ఇలాంటివి చాలా బాగుంటాయండి, మనం చూసే కొద్దీ మనం వేర్ చేస్తే ఇంకా లుక్ అయితే మారిపోతుంది. అంటే మన కంటికి నచ్చవు కానీ మనం వేసుకున్నాక చాలా బాగుంటుంది. అయ్యో మిస్ అయ్యామే అనే ఫీలింగు వచ్చిద్ది అనమాట వేర్ చేశాక. సో అలా ఉంటుంది అనమాట శారీ అనేది. సో లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్ అనమాట. అసలు బరువు ఇవి కట్టారంటే మంగళగిరి శారీస్ మీరు కట్టుకున్నారంటే మాత్రం దీనికే ఫ్యాన్ అయిపోతారు, అంత బాగుంటాయి అనమాట. ఇంకా మళ్ళీ మళ్ళీ ఈ శారీసే కట్టాలనిపించేలా ఉంటాయి శారీస్ అనేది. చాలా లైట్ వెయిట్ అండ్ వెయిట్ అయితే అస్సలు ఉండవు అండ్ రిచ్ లుక్ వస్తుంది శారీస్ అనేది, అంత బాగుంటుందండి. సో ప్యూర్ హ్యాండ్లూమ్ అనమాట. సో నెక్స్ట్ కలర్ వచ్చేసరికి బ్లూ అండి. ఏంటంటే ద్రాక్ష కలర్ ఉంటుంది కదా, సో నావీ బ్లూ ఏదో అంటారు. సో అది బోర్డర్ వచ్చేస్తుంది అండ్ పళ్ళు బ్లౌజ్ కూడా సేమ్ వచ్చేస్తుంది అనమాట. ఇది కూడా ఎంత బాగుందో చూడండి, కలర్ అనేది సూపర్గా ఉందండి. దీనికి సిల్వర్ జరీ అయితే వేయించామన్నమాట. సో చాలా బాగుంది. సో చూడండి, ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. సో కలర్స్ అన్నీ కూడా మంచి కలర్స్ వేయించాము. సో నేను అన్ని ఫొటోస్ పెట్టి ఈ కలర్ కావాలి, ఈ కలర్ కావాలని వేయించాను అనమాట. సో ఏంటంటే వాళ్ళకి నచ్చిన కలర్ వాళ్ళు వేసేస్తారు. కొన్ని మనకి అంటే మనకి నచ్చినవి నేను వేపిస్తానండి, ఎందుకంటే మన సబ్స్క్రైబ్కి నచ్చేవే మనం వేపిస్తామన్నమాట. సో ఇవన్నీ కూడా నేను ఆ కలర్స్ అన్ని చెప్పి వేయించాను. సో ఎందుకంటే మీకు కూడా బాగుండాలి అండ్ మీకు నచ్చేటట్టుగా ఉండాలని సో మనమే దగ్గరుండి వేయించామన్నమాట ఈ కలర్స్ అన్నీ కూడా.
ఈ కలర్ ఇక్కడ కావాలి, ఈ కలర్ ఇక్కడ కావాలని వేయించామన్నమాట. సో అది వాళ్ళు చెప్పకపోతే ఏంటంటే వాళ్ళకి నచ్చిన కలర్ వేసేస్తారు. సో మనం ఏంటంటే మనం అన్నీ ఈ కలర్ కావాలని మనం దగ్గరుండి చేపించామన్నమాట ఈ కలర్స్ అన్నీ కూడా. సో చాలా బాగున్నాయండి, అసలు ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. ఆ కలర్ కాంబినేషన్ కూడా ఎలా ఉందో కూడా కామెంట్ చేసేయండి. మీరు తీసుకున్నా తీసుకోకపోయినా నో ప్రాబ్లం అండి. అండ్ కామెంట్ చేయండి ఎలా ఉంది ఏంటనేది, కలెక్షన్ ఎలా ఉందో అని కామెంట్ చేయండి. సో కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తానండి, ఆ నెంబర్కి అనేది వాట్సాప్ చేసేయండి త్వర త్వరగా. సో సంక్రాంతికి కావాలనుకుంటే త్వర త్వరగా బుక్ చేసేసుకోండి. కొన్ని పీసెసే ఉన్నాయి, కొన్ని పీసెస్ చేసేసాను అండ్ చేపించాను అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి ఆరెంజ్ వచ్చేస్తుందండి. ఆరెంజ్ బార్డర్ వచ్చేస్తుంది. ఆ పైన కింద ఆరెంజ్ వచ్చేస్తుంది, పైన కింద కూడా 50 బార్డరే వచ్చేస్తుంది. పైన బార్డర్ అనేది మీకు అంతగా కనిపించట్లేదు. సో పైన కింద బార్డర్ చిన్నదే వచ్చేస్తుంది, 50 బార్డర్, స్మాల్ బార్డర్ అనమాట. చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుందండి. సో దీనికి సేమ్ బ్లౌజ్ పళ్ళు ఆరెంజ్ వచ్చేస్తుంది చూడండి, ఈ విధంగా ఉంటుందన్నమాట శారీ అనేది. నాకైతే అసలు బాందిని, పెద్ద బాందిని వచ్చేసరికి ఆ లుక్ అయితే ఎంత బాగుందో చూడండి అసలు. సో అండ్ మంగళగిరి శారీ రూపురేఖలే లేవు ఈ ప్రింట్ వేయించాక, అసలు చాలా బాగుంది. సో కొంతమంది ఏంటంటే ప్రింట్ అనేది ఇష్టపడతలేదండి, ఎందుకంటే మంగళగిరి శారీ మంగళగిరి లాగే ఉండాలండి, ప్రింట్స్ వద్దు. అవి ప్రింట్స్ వేయించేస్తుంటే ఏమవుతుందంటే మామూలు శారీస్ లాగా అయిపోతున్నాయి అని అంటున్నారు కొంతమంది. ఏంటంటే కొంతమందికి ఆ ఫీలింగ్, కొంతమంది ఏంటంటే ప్రింట్స్ అడుగుతున్నారు, ఏమండి మీ దగ్గర ఈ ప్రింట్స్ లేవా, ప్రింట్లు లేవా, ఇప్పుడు మంగళగిరి శారీకి ఇన్ని మోడల్స్ వస్తున్నాయి కదా అని అడుగుతున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉందండి. సో అందుకనే కొంచెం వరకే వేయించాను ఈ డైయింగ్ అనేది, కొన్ని శారీస్ వరకే చేయించాను అనమాట. సో అందరూ కూడా ఇష్టపడతలేదు కదా, అందుకని అలా అనిపించి కొన్ని శారీస్ వేయించాను. సో ఇదొక కలర్ అండి, ఆరెంజ్ కలర్ అనమాట. చాలా బాగుంది, స్మూత్గా ఉంది క్లాత్ అనేది. సో నచ్చిన వాళ్ళు ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. సో నెక్స్ట్ బ్లూ అండి. ఇది ఏం బ్లూ అంటే డిఫరెంట్గా ఉందండి. మీరు కొంచెం దీంట్లో మీకు లైట్ కలర్లో అనిపిస్తుంది కానీ కొంచెం డార్క్గా ఉంది. దగ్గర దగ్గర ఇలానే ఉంటుంది కలర్ అనేది, కొంచెం లైట్ ఎక్కడో కొంచెం షేడ్ అయ్యి మారిందనమాట. సో మీకు విడిగా పిక్స్ సెండ్ చేయమన్నా కూడా చేస్తాను, ఎందుకంటే తర్వాత మీ దగ్గరికి వచ్చాక మళ్ళీ మాట అనిపించుకోకూడదు కదా, సో అందుకని అనమాట. సో కలర్ చాలా బాగుంది చూడండి.
సో కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో బ్లౌజ్ అయితే ఇది వచ్చేస్తుందండి, బార్డర్ కలర్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఏం కలర్ అంటారు, నెమలికంఠం కలర్ అంటారు కదా, సో అది కూడా కాదండి, కొంచెం డిఫరెంట్గానే ఉంది కలర్ అనేది. మీకు పిక్స్ అనేది సెండ్ చేయమంటే చేస్తాను. ఏమీ లేదు, సేమ్ అదే కలరు, చిన్న వేరియేషన్ అయితే ఉంది. మళ్ళీ ఎందుకు తర్వాత కలర్ చేంజ్ అయింది అనుకోండి, తర్వాత నన్నే అంటారు కదా, అందుకని సో చెప్తున్నాను అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ప్రింట్లోకి వెళ్ళిపోదామండి. స్క్రీన్ ప్రింట్ అయితే వేయించాను. సారీస్ అనేది చాలా బాగుంది. ఇది కూడా డైయింగ్ చేయించే వేయించాను అనమాట. ఓన్లీ సారీ మీద ప్రింట్ వేయించడం కాదు, ఈ కలర్ కావాలి డైయింగు, ఈ కలర్ ప్రింట్ కావాలని నేను సెలెక్ట్ చేసుకొని వేసాను అనమాట, వేయించాను అనమాట. చాలా బాగుందండి. అండ్ వీడియోలో కంటే లుక్ అనేది బయటికి ఇంకా బాగుందనమాట. ఎంత బాగుందో. గ్రీన్ బార్డర్ వచ్చేసరికి సూపర్గా ఉంది. సో ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి. ఈ డిజైన్ కూడా నేను సెలెక్ట్ చేసుకున్నదే. సో ఇవి కూడా కొన్ని కొన్ని పీసెసే సెలెక్ట్ చేశాను అనమాట. చాలా బాగుంది చూడండి. ఇది వచ్చేసరికి పళ్ళు, బ్లౌజు, ఇది పళ్ళు అండి, దాని కిందది బ్లౌజ్ అనమాట. సో శారీ మొత్తం ఈ విధంగా ఉందండి. సో రియల్గా అయితే ఇంకా బాగుంది, వీడియోలోకి మీకు అలా డల్గా ఉంది కానీ అండ్ రియల్గా చాలా బాగుందండి అసలు. అదేంటంటే కనకాంబరం పింక్ కాంబినేషన్లో ఉందన్నమాట, రెండు మిక్సింగ్ ఆ కాంబినేషన్ అనేది చాలా బాగుందండి అసలు. కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగుంది. సో మీరు ఇది మిస్ అయితే మాత్రం మంచి కలెక్షన్ మిస్ అయిపోయినట్టే నాకు తెలిసినంత వరకు. అంత బాగుందన్నమాట కలర్స్ అనేది, కాంబినేషన్ అనేది. సో కాస్ట్ కూడా మీకు రీజనబుల్ కాస్ట్లోనే, అలాగే ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి. అండ్ ప్యూర్ హ్యాండ్లూమ్లో మీకు డైయింగ్ చేసి ప్రింట్ అనేది చాలా రేటే ఉంటుంది. సో మనమైతే రీజనబుల్ కాస్ట్కే ఇస్తున్నాము. సో మీకు వీటికంటే తక్కువగా వస్తున్నాయి అంటే కనుక మాత్రం ఈ పవర్ లూమ్స్ అనే నేను చెప్తాను. ఎందుకంటే సేమ్ పవర్ లూమ్సే ఇలాగే సేల్ చేస్తున్నారు, అలాగే ఉంటున్నాయి. సో మీరు తర్వాత తీసుకున్నాక బాధపడకూడదండి. సో ఎక్కడ తీసుకున్నా కూడా హ్యాండ్లూమ్నే మెయింటైన్ చేయండి అని తీసుకోండి ఎక్కడైనా సరే. సో నెక్స్ట్ వచ్చేసరికి సేమ్ బార్డర్స్లోనే రెడ్ బార్డర్ వేయించాను. అండ్ ఏంటంటే ఇది గ్రీన్ అండి, అంటే ఏమంటారు డేంజర్గా లేదండి గ్రీన్ అనేది, చాలా బాగుంది. మీకు బయటికి రేడియం గ్రీన్ అంటారు చూస్తారు కదా, దాంట్లోనే అంత డేంజర్గా లేదు, మీకు వేర్ చేస్తే బాగుంటుంది. సో అలా ఉందన్నమాట గ్రీన్ అనేది. సో దీనికి వైట్ ఫ్లవర్స్ వచ్చేసాయి.
చాలా బాగుంది ఇది కూడా. దీనికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ పళ్ళు అనమాట. సో నచ్చిన వాళ్ళు ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ గ్రీన్, డేంజర్ గ్రీన్ అనగానే కొంచెం కొంచెం ఏంటంటే అదొక రకంగా ఉంటుంది ఎవరికైనా కూడా. సో ఇదేంటంటే అలా లేదనమాట, చాలా ఎలిగెంట్గా అంటే మనం చూడటానికి బాగుంది కంటికి అలా ఉందన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్ అనమాట ఇది. వైట్ శారీస్ మీద మనం ఈ విధంగా పిచ్చివై ప్రింట్ వేయించాము. అండ్ ఆవులు, గోమాతలు అన్నీ కూడా ఉన్నాయన్నమాట ఇందులో. సో ఆవులే. సో పళ్ళు ఈ విధంగా ఉంటుంది అండ్ బ్లౌజ్ అనేది ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. సో నచ్చిన వాళ్ళు ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ కొన్ని కొన్ని పీసెసే ఉన్నాయి అవైలబుల్గా, నచ్చిన వాళ్ళు త్వరగా బుక్ చేసేసుకోండి. ఎక్కడికైనా కూడా కొరియర్ ఉంటుంది. సో వేరే స్టేట్ వాళ్ళైతే మాత్రం షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. అండ్ ఫ్రీ షిప్పింగ్ మీద ఇంకా ఎక్స్ట్రా షిప్పింగ్ అయితే ఉంటుందన్నమాట. సో నచ్చిన వాళ్ళు ఈ విధంగా అండ్ బుక్ చేసుకోండి, స్క్రీన్ షాట్ తీసేసుకొని అండ్ బుకింగ్ అనేది త్వర త్వరగా చేసేసుకోండి. అండ్ పండగ ఇంకా ఎన్నో రోజులు లేదండి, సో తొందరగా బుక్ చేసేసుకోండి. సో బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాము.